City News స్వాగతం.
వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం. విజయవంతం చేయండి బీసీల సమర దీక్షలు.
జై జాగృతి, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
జై జాగృతి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే
ప్రకటించాలి, ప్రకటించాలి.
ప్రకటించాలి. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్.
తెలంగాణ జాగృతి మరియు యూటీవై ఆధ్వర్యంలో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఇందిరా పార్కులో నాలుగు ఐదు ఆరు నల్ డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు పూనుకొని నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని దాని కాన్సెప్ట్ గత కొంతకాలం నుంచి ధర్నాలు, రాస్తారోకాలు కానీ, అలాగే ఢిల్లీలో ఢిల్లీలో సైతం ప్రెస్ మీట్లతో కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్లక్ష్య వైఖరితోని వాళ్ళ మెడలు వంచి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలనుకోవడంతో అలాగే బీసీ సంఘాలు అలాగే తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది దీని విషయంలో. అలాగే దీని విషయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాక తర్వాతనే ఎలక్షన్స్ ఎలక్షన్స్కి వెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ మధ్యలో కవితక్క ఈ దీక్ష చేయడంతో పాటు మేము పర్మిషన్ ఇవ్వమని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. బీసీల కోసం పోరాటం చేస్తా అంటే మద్దతు తెలిపే పోయి మీకు పర్మిషన్ ఇవ్వము అది అని అంటాను. మీరు పర్మిషన్ ఇస్తేంది, ఇవ్వకపోతేంది, పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా కోర్టు ద్వారా పోయి మేము పర్మిషన్ తీసుకొని వంద శాతం మేము ఈ దీక్షను సక్సెస్ చేస్తాం. అలాగే తెలంగాణ జాగృతి మన బీసీ సంఘాలు ఉన్న సంఘాలు కానీ ఈ దీక్షకు భారీ ఎత్తున హాజరై విజయవంతం చేసి హండ్రెడ్ పర్సెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు తెలంగాణ జాగృతి యూటీఐ ఖచ్చితంగా ఫైట్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
తెలంగాణ జాగృతి ప్రవేశపెట్టిన ఈ యొక్క డెబ్బై రెండు గంటల దీక్షకు మద్దతుగా తెలంగాణ జాగృతి వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి నాయకులు సంసిద్ధమవుతున్నారు. ఈ యొక్క నాలుగు ఐదు ఆరు తారీఖులో జరుగుతున్న బీసీ రిజర్వేషన్ యొక్క పోరాటము మా యొక్క అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు ఒకటిన్నర సంవత్సరాల నుంచి బీసీ సంఘాలను కలుపుకొని ఈరోజు ఎన్నో మరి బీసీ వాళ్ళ మీటింగ్స్ పెట్టి ఏర్పాటు చేసి ఈరోజు ఈ యొక్క దీక్ష పూనుకొని వారికి న్యాయం జరగాలి, బీసీలకు న్యాయం జరుగుతలేదు అనే ఒక ఒక కఠోర శ్రమతో ఈరోజు డెబ్బై రెండు గంటల దీక్ష.
బీసీ కులాలన్నీ సబ్బండ వర్గాలన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి హైదరాబాద్కు తరలాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ చేస్తా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కొర్రీలు పెడతా ఉన్నది పర్మిషన్లు ఇవ్వకుండా, దీక్షకు పర్మిషన్లు ఇవ్వకుండా, లేకపోతే ఇంకా అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు కవితక్క గారిని.
మేము ఒకటే అడుగుతా ఉన్నాము, మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకున్నా మాకేం పర్వాలేదు, మేము దీక్షను కొనసాగిస్తాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఎందుకంటే మీకు ఇచ్చిన టైము మీకు ఇచ్చే ఒక డెమోక్రటిక్గా మేము అడిగే విధంగా అడిగినాము, చట్టబద్ధంగా కూడా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఈ రెండు ప్రక్రియల్లో మాకు కాకపోతే మీకు ఖచ్చితంగా దీక్షకు ఎట్లా కొనసాగిస్తాం, అది తప్పకుండా చేస్తాం. దానికంటే ముందు మీరు ముందస్తుగా మాకు పర్మిషన్ పర్మిషన్ ఇచ్చి అల్లకల్లోలం హింసాయుత చర్యలకు ఎవరు కూడా బీసీలు కూడా పాల్పడకుండా మీరే మీరే ప్రోత్సహించినట్టు అవుతుంది కాబట్టి పాల్పడేటట్టుగా అట్లా ప్రోత్సహించకుండా మీ కొర్రీలు పెట్టకుండా ఇబ్బందులు పెట్టకుండా పర్మిషన్ ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇదే మీరు ఇట్లనే కనుక చేస్తే ఎలక్షన్ మాత్రం తప్పకుండా రిజర్వేషన్ ఇవ్వకుండా కనుక మీరు ఎలక్షన్స్ కనుక పోతే మిమ్మల్ని తరిమి తరిమి కొట్టుడు ఖాయం. ఎందుకంటే మీరు బీసీల ఓట్లతోనే గద్దెనెక్కిర్రు ఈరోజు. మళ్ళా తికమక చేస్తూ అన్ని నాటకాలు ఆడుతూ చేయడం కరెక్ట్ కాదు. తప్పకుండా మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. బీజేపీ కూడా పార్లమెంట్లో దానికి సంబంధించిన రిజర్వేషన్కి సంబంధించిన బిల్లును ఆమోదింపజేయాలి.